అండి నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. మనం అయితే మాలైతే చేసి పెట్టినాము, వానలు పడుతున్నాయని. ఇంటి నిండా అయింది అన్నట్లు మాలు. ఇగో ఎంత ఇంటి నిండా ఉంది మాలు. దీపంతలు, పట్టువలు, చిన్న బద్దలు, పెద్ద బద్దలు, అటకలు, ముంతలు అన్ని రకాలు ఉన్నాయన్నమాట మాలు. ముంతలు ఇవి, ఇవి ముంతలు, ఇవి పట్టువలు, ఆడ చిన్న బద్దలు, ఆ మూలకు ముంతలు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు బయట చూపిస్తా ఇవన్నీ. ఇప్పుడు ఇక ముంతలు అన్నమాట ఇవి, ఇవి కూడా ముంతలే. దీపంతలు ఇవన్నీ ముంతలు, ఆ చిన్న బద్దలు, ఆడ పెద్ద బద్దలు, దీపంతలు, ఆడ మూలకు దీపంతలు, కంచుళ్ళు, దీపంతలు, పట్టువలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఆ మూలకు పెద్ద బద్దలు. అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంటి నిండా ఉన్నాయి. ఆములు అయితే పెట్టాలి. ఆములు పెట్టి కాల్ చేసుకుంటే ఎవరెవరికి నింపాలి. ఓకే అండి, నమస్తే, బాయ్.